ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫంక్షన్కి వచ్చిన మీకు, మెగా అభిమానులందరికీ అండ్ ప్లస్ మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న పెద్ద పెద్ద డైరెక్టర్స్ అందరికీ వచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మా నాన్నగారి తరపున, ఈ గీతా ఆర్ట్స్ సంస్థ తరపున thank you very much everybody. టకా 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 రేసు గుర్రం స్పీడ్లో ఫీజ్ ఫాస్ట్గా ఫినిష్ చేస్తాను speech. I like to thank my friend Maruthi first. Maruthi, నిజంగా నేను మా నాన్నగారు మేమందరం we really are indebted to you. ఎందుకంటే ఇంత మంచి సినిమా నువ్వు తీసావు, సినిమా తీసావు నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను. ఎందుకంటే నేను సినిమా చూశాను, సినిమా బాగుంది, నాకు బాగా నచ్చింది, డెఫినెట్గా ఆడితే నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను.
ఈ సెల్ఫ్ చెక్ రా, సెల్ఫ్ చెక్ కాదు.
అలా రాస్తేనే నాదని తెలుస్తుంది.
Madam bill.
Washroom. నేను చేసుకునేవాడికి మినిమం వంద కోట్ల ఆస్తి ఉండాలి.
ఈ సినిమా మ్యూజిక్ ఇవాళ audio function, so birthday party లాంటిది. సో బర్త్డే బాయ్ అయిన జేబీ గారు, it's great music అండి, thank you very much. నిజంగా మీ రీ రికార్డింగ్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. మీ అన్ని సినిమాలు నేను చూశాను అండ్ ఎస్పెషల్లీ మీ మారుతిలో మారుతితో పాటు చేసిన అన్ని సినిమాలు hit combination sir. Congratulations and all the best.
Amalapuram, ఇటు పెద్దాపురం, మధ్య గోదావరి దాటేందుకు పోతున్నది రాసంతకి తస్సాదియా.
Richard గారు, హీస్ the cameraman. నిజంగా ఈ మధ్యకాలంలో నేను చూసిన the best photography, undoubtedly నేను చెప్పగలను the best photography is Richard గారు. ఒక సినిమా చూసి నేను షాక్ అయిపోయాను. అంటే సినిమా చూస్తూ ఫోటోగ్రఫీ చూస్తే నాకు ఫస్ట్ హాఫ్ అయిపోయింది. ఎవరి కెమెరామెన్, మనం త్వరగా పట్టేయాలి ఇతని, మన సినిమాలు ఎలాగైనా వాడేసుకోవాలని అని లోపల స్వార్థం రన్ చేసే అంత లెవెల్లో ఆయన వర్క్ చేశారు. ప్రతి హీరోయిన్కి ఒక షోరీల్ సినిమా ఉంటుంది. సమంతకి ఏమాయ చేసావు అనేది ఒక షోరీల్ సినిమా, తమన్నాకి హండ్రెడ్ పర్సెంట్ లవ్ అనేది ఒక షోరీల్ సినిమా, నాకు తెలిసి నిత్యా మెనన్కి ఇష్క్ అనేది ఒక షోరీల్ సినిమా, అలాగే డెఫినెట్లీ రెజినాకి ఈ సినిమా కొత్త జంట అనేది షోరీల్ సినిమా అవుద్దని నేను ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా చెప్పగలను. Regina, you've done a great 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 job. I hope we work together. Thank you. And Madhurima, Madhurima is my friend. నాకు ఇంతకు ముందే తెలుసు, ఈ సినిమాలో పనిచేస్తుందని కూడా నాకు తెలియదు. ఇప్పుడు బయటకు కలిసినప్పుడు బాంబే ఎయిర్పోర్ట్లో I'm doing in kotha janta అని చెప్పింది. As a friend thank you so much <laughs> for accepting this role and doing this.
ఆకాశానైనా ఇలదించే మహిమో, భూగోళానైనా నడిపించే బలమో, ప్రియ స్వరమై పిలిచెనుగా, అణువణువును కుదిపెనుగా, వడివడిగా పరుగైపో, తన ఒడిలో పడిపో.
తన పేరే బన్నీ వాసు అని పెట్టుకున్నాడు. ఇంకా అంతకంటే నేను ఏం చెప్పగలను అతని గురించి. నాకు అతని మధ్యలో మా ట్రావెల్ ఆర్యా నుంచి స్టార్ట్ అయింది. నేను చేసిన ప్రతి హిట్ సినిమాకి కారణం డెఫినెట్లీ ఎక్కడో తెలియకుండా అది వాసువే.
और एक बार देख लो, दूसरी बार झूम लो, तीसरी बार नच लो, देखो को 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 kotha janta.
ఈ సినిమా నా తమ్ముడి కోసం ప్రొడ్యూస్ చేస్తున్న మా నాన్నగారికి నేను thank you చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ, చాలా కారణాలు ఉన్నాయి. ఆ, నిజంగా daddy, thank you very much for making a great film with Sirish. I'm very proudly presenting this film Kotha Janta. I'm very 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 confident that this film will work and ఈ cinema trailer will speak for itself.
కళ్ళల్లోకి కళ్ళే పెట్టేస్తూ, గుండెల్లో నా ఇల్లే కట్టేస్తూ, తిండి తిప్పల్లన్నీ మానేస్తూ కాలం గడిపేస్తారే.
Last and the most important, నా డియర్ బ్రదర్ శిరీష్. నేను ఎంత బాగా క్యారీ అయిపోయినా నన్ను అలా లాగి గ్రౌండ్కి పెట్టేసేది మాత్రం నా తమ్ముడు శిరీషే. అంటే నేను ప్రపంచానికి హీరో కానీ ఆడికి మాత్రం బన్నిగాడు, ఆడు హీరో, ఆడ ఛే! దేవుడా ఈడు కూడా హీరోనా అనే వరకు అనే రేంజ్లో ఇంట్లో బిహేవ్ చేసి నన్ను గ్రౌండ్ చేసేసి నన్ను నార్మల్ పర్సన్ చేసి ఒక అన్నయ్య తమ్ముడు ఎలా ఉంటారో లిటరలీ చెప్పాలంటే రేస్ గుర్రం సినిమాలో ఎలా ఉంటుందో ఒక అన్నయ్య తమ్ముడు కాన్ఫ్లిక్ట్, మా ఇద్దరిది ఆ లవ్ అండ్ హేట్ రిలేషన్షిప్ అలాగే ఉంటుంది. Siri, I love you a lot.